సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ పట్టణంలోని అంబేద్కర్ కాలనీలో బొడ్రాయివాడకు వాడకు చెందిన వీరవ్వ బత్తుల రవీందర్ విలేకరులకు ప్లాస్టిక్ బియ్యమని సమాచారం ఇవ్వగా వారి ఇంటికి వెళ్లి పరిశీలించారు అనంతరం వినియోగదారులు మాట్లాడుతూ రేషన్ డీలర్ల దగ్గర నుండి తీసుకున్న బియ్యము నీళ్లలో నానబెడితే పైకి తేలుతున్నాయని భయభ్రాంతులకు గురయ్యా మనీ మీడియాకు తెలిపారు పట్టణంలోని పౌర సరఫరాల శాఖ బియ్యం గోదాం సెంటర్ అధికారులను వివరణ కోసం సంప్రదించగా పిడిఎఫ్ గోదాం ఇన్ఛార్జీ మీర్జా రిజ్వాన్ బేగ్ ఆపరేటర్ గౌతమి మాట్లాడుతూ హుస్నాబాద్ డివిజన్లో వస్తున్న పిడిఎఫ్ బియ్యం బస్తాల్లో ప్లాస్టిక్ బియ్యం వస్తాయనుకున్న అపోహలు నిజం కాదు అని అవి ప్రోటీన్కు సంబంధించిన బియ్యమని అన్నారు అలాగే ప్రజల అవగాహన కోసం డీలర్లు కూడా వినియోగదారులకు తప్పకుండా దృష్టిలో పెట్టుకుని అవి ఫోర్టిఫైడ్ బియ్యం అని అవగాహన కల్పించి చెప్పాల్సిన అవసరం ఉందన్నారు సంతోషమే ఇస్తాను ఇప్పుడు చూసా సంతోషమే కానీ అన్నం చూసి బియ్యం చూసేసరికి మా పరిస్థితి ఏంటిది అనేది ఆలోచిస్తాను అంతే మంచి ఏదో పెట్టుకొని నేను అంబేద్కర్ నగర్ బతుల రవీందర్ నా పేరు మరి ఈ రోజు ఈ రోజు పొద్దున ఉదయం పది గంటలకు బియ్యం తీయగానే మరి ఈ బియ్యాన్ని ఇక మరి తిన్నామనే ఉద్దేశం కొతే ఈ బియ్యాన్ని నానబెట్టి మరి కడిగి ఇక పొయ్యి పెట్టమనడం జరిగింది జరిగింది మావనలు ఇంట్లో కావున మరి బియ్యం లబ్బర్ జాగినట్టు సాగుతానే ఈ లబ్బరి బియ్యాన్ని తింటే మరి ప్రజలు పిల్లలు అంతా మరి విపరీతమైన రోగాల పాలన పడతారు కావున ఈ ఇప్పటి కూడా ఈ బియ్యాన్ని మార్చాలని కోరుకుంటాను కొద్దిగా నానొస్తాయి అంతే కృష్ణాబాద్ డివిజన్లోని నాలుగు మండలాలు ముఖ్యంగా అక్కనపేట కృష్ణాబాద్ బెజ్జైంకి కోహెడ ఈ నాలుగు మండలాలలోని ప్రజలకు విజ్ఞప్తి ఏంటిదంటే బియ్యంలో ప్లాస్టిక్ బియ్యం అనేది ఉండదు ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు ఈ మన ప్రజల ఆరోగ్యం ఆరోగ్యం మెరుగుపరచడానికి ప్రోటీన్ కలిపిన బియ్యం ఎఫ్ఆర్కే రైస్ అంటారు దీన్ని ఫోర్టిఫైడ్ రైస్ ఈ ప్రోటీన్ కలిపిన బియ్యం క్వింటాల్కు ఒక కిలో చొప్పున వన్ పర్సెంట్ బియ్యం ఇందులో కలిపి సరఫరా చేస్తున్నారు దీది ఈ బియ్యం మాత్రం వాటర్లో వేసినప్పుడు అంటే మనం నీళ్ళలో కలిపి వండేటప్పుడు బియ్యం కడిగేటప్పుడు ఇవి నీళ్ళలో తేలుతాయి ఈ తేలడం వల్ల ఒక అపోహ అనేది స్ప్రెడ్ అవుతుంది ఏమని అంటే ఇది ప్లాస్టిక్ బియ్యం నీళ్ళలో తేలడం వల్ల ప్లాస్టిక్ బియ్యం అనేది ఒక అపోహ స్ప్రెడ్ అవుతుంది ఇది ప్లాస్టిక్ బియ్యం కాదు ఇది ప్రోటీన్ రైస్ ఇది తా తినడం వల్ల దీనికి మీ మీ ఆరోగ్యమే మెరుగుపడుతుంది ఈ నాలుగు మండల ప్రజలకు విజ్ఞప్తి ఏంటిదంటే ప్లాస్టిక్ బియ్యం ఉండదు కాబట్టి ప్రతిదీ అందులో వచ్చిన ఇప్పుడు వాటర్లో తేలిన బియ్యం మాత్రం పడేయకుండా మీరు వాడండి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది ఈ సివిల్ సప్లై వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఈ బియ్యము సరఫరా జరుగుతున్నది ప్రతి గ్రామంలోని ప్రతి డీలర్ కూడా ప్రజలకు అవగాహన కల్పించాలి ప్రతి డీలర్ చెప్తూ ఉండాలి ప్లాస్టిక్ బియ్యం రాదు అని చెప్పేసి అవగాహన కల్పించండి అవగాహన కల్పించే బాధ్యత గ్రామంలో డీలర్లదే వచ్చిన జనాలు కూడా మీరు చెప్పాలి ఇది ప్లాస్టిక్ బియ్యం కాదమ్మా ఫోర్టిఫైడ్ రైస్ ఇది గింజ కొంత లావుగా ఉంటుంది నీళ్ళలో వేసినప్పుడు తేలుతుంది ప్రోటీన్ రైస్ కాబట్టి ఆల్రెడీ ప్రోటీన్ కలిపిన రైస్ కాబట్టి అవి తేలుతాయి మీరు పడేయకుండా వాడండి నా పేరు మిర్జా రిజ్వాన్ బే నేను సివిల్ సప్లైలో పనిచేస్తా డిఓగా ఆపరేటర్గా చేస్తాను గోదాములో తన పేరు గౌతమి తను కూడా ఆపరేటర్గా పనిచేస్తుంది ఇక్కడ